హాయ్ హలో నమస్తే, welcome to Rk vlogs kp. Christmas సందర్భంగా మా పిన్ని వాళ్ళ ఊరు వచ్చామండి. మా పిన్ని వాళ్ళ ఊరు పక్కన తాళ్లచెరువు అని ఉంది. అక్కడ క్రిస్మస్ ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ లో జరుపుతారంట. అక్కడికి వచ్చాము మా ఫ్యామిలీ మొత్తం. ఇక్కడికి వచ్చి రాగానే అన్నదాన కార్యక్రమం జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి ఫుల్ గా తినేసాము. ఫుల్ గా తినేసి జాతరలోకి వచ్చేసాము. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, కితకితలాడుతున్నారు జనం అంతా. బాగా ఫుల్ గా రష్ గా ఉంది. మా వాళ్ళందరూ ముందు పోతుంటే నేను వెనకమాల చిన్న వీడియో తీసుకుని నడుచుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మొత్తం బొమ్మలు, టెడ్డీ బేర్లు ఇవన్నీ తగిలిచున్నారు చుట్టూరు. మొత్తం ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ ఉన్నట్టే ఉంది. మా బాబాయ్ జనం మాత్రం మామూలుగా రాలేదు ఫ్రెండ్స్. గుడి చూడండి, గుడి ఎంట్రన్స్ ఇది. తర్వాత చూపిస్తా గుడి మొత్తం మీకు. ఈ తిరునాళ్ళు ఎటు చూసినా ఎక్కువ చెరుకు ఉండే. నాకు కూడా చెరుకు తినాలనిపిస్తుంది కానీ జలుబు చేసిద్దని ఆగినాను. జైంట్ వీల్ చూడండి, పిల్లగాళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఒక పెద్ద జైంట్ వీల్ ఉంది. ఇక్కడ బ్రేక్ డాన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఆడుకుంటున్నారు వాళ్ళు జనం. కానీ మేము మాత్రం ఎక్కలేదు, కొంచెంసేపు నించొని ఇక్కడ చూసి ఇంకా చిన్నగా బయలుదేరాము గుళ్ళోకి. కొంచెం ముందుకు రాగానే ఇదంతా విచిత్రంగా అనిపించింది. నోట్లో వేసుకోగానే పొగలు వస్తున్నాయి, నోరంతా చల్లగా అయిపోయింది. అసలే చలి పడుతుంటే ఇది ఒకటి చల్లగా ఉంది. ఈ జనంలో.